నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇదిగోండి చూడండి. ఇది నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్. ఇక్కడ అన్ని పనులు జరుగుతాయి పేదలకి. ఇది కనబడుతుంది కదా, కలెక్టర్ గారు దీని లోపలే ఉండేది. సోమవారం పూట, సోమవారం ప్రతి ఒక్కరూ కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్ళి మన ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తాడు. ఇది చూడండి, ఇది వచ్చేసి దూర ప్రాంతంలో వచ్చే ప్రజలందరికీ అందుబాటులో మెడిసిన్, హెల్త్కి సంబంధించిన ఎలాంటిది ఎనీ ప్రాబ్లం అక్కడే డాక్టర్, అంగన్వాడీ వాళ్ళు అందరూ ఆడే ఉంటారు. టాబ్లెట్స్, ఎనీ ప్రాబ్లం వాళ్ళే తీరుస్తారు. కోడూరుపాడు నారాయణ రెడ్డిపేట గ్రామం నుంచి కమలాకర్ రెడ్డి గారు వచ్చారు. అక్కడున్న సమస్య ఆ గ్రామంలో రెండు వందల ప పట్టాలు ఇచ్చి స్థలం చూపించలేదని చెప్పి ఆ ఊరి పెద్ద కమలాకర్ రెడ్డి గారిని తీసుకొచ్చారు. ఇదిగోండి జనాభా చుట్టూ ఆ అర్జీ తీసుకోపోయి కలెక్టర్ ఆఫీస్ గారికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అక్కడ చిన్న కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఆ స్థలం గురించి, అది కలెక్టర్ గారికి వివరించి చెప్తారు. చుట్టూ జనాలు చూడండి, కమలాకర్ రెడ్డి గారి చుట్టూ జనాలు. ఇదిగోండి, ఇది లోపలికి వెళ్ళే ఇప్పుడే లోపలికి వెళ్తారు చూడండి. వీడియో ఎలా తీశానో మొత్తం క్లియర్గా తీశాను. ఆ బ్యాక్గ్రౌండ్ ఉండేదంతా ఆ గ్రామం వాళ్ళే. ఇదిగోండి లోపలికి వెళ్తున్నారు కమలాకర్ రెడ్డి గారు. ఇది ఇలా ఉంటుంది, లోపల చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు కలెక్టర్ ఆఫీసు లోపల ఇదిగో చూడండి క్లారిటీగా. వీళ్ళందరూ ప్రతి సమస్య చెప్పుకోవడానికి మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని మీట్ అవ్వడానికే వచ్చిన వాళ్ళు. ఇదిగోండి కలెక్టర్ గారిని ఆడే ఉన్నారు. ఇదిగోండి ప్రతి ఒక్క సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చేది ఒక్కడే ఒక్కడు కలెక్టర్ గారు. ఇదిగోండి చూడండి, కమలాకర్ రెడ్డి గారు మొత్తం వివరించి చెప్తున్నారు. ఇటు గ్రామం సమస్య, అక్కడ పట్టాలు సమస్య, భూమి సమస్య ఉందని బయటకు వచ్చి ప్రజలకి ఇలా వివరించారు చూడండి. అమ్మా మనకు అండగా కలెక్టర్ గారు ఉంటారని చెప్పారు. మీరందరికీ మళ్ళీ స్థలాలు చూపిస్తారు చంద్రబాబు ప్రభుత్వంలో అని చెప్పి క్లారిటీగా ప్రజలందరికీ ఫుల్ సపోర్ట్ చేసి అందరికీ చెప్తున్నాడు. ఇదిగోండి ఇప్పుడు వాళ్ళందరూ కలిసి చెప్పి అక్కడే ఉన్న కొందరు కార్యకర్తలు కానీ వచ్చున్నారు. చెప్తున్నాడు ఇలాగా, మీరు ఫోన్ అమ్మా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని చెప్తున్నాడు.
ఈరోజు కోడూరుపాడు గ్రామానికి సంబంధించి కొందరు అరాచక శక్తులు నా మీద చాలా దుష్ప్రచారాలు చేయటం మొదలుపెట్టారు. దాన్ని వాళ్ళకి మాటలతో కాకుండా చేతలతో సమాధానం చెప్దామనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రజలందరూ కలెక్టర్ గారిని కలవటం జరిగింది. దీని దీనికి దీని పాత హిస్టరీ ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో కోడూరుపాడు నారాయణపేట గ్రామానికి సంబంధించి రెండు వేల నాలుగు వందల మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. ఆనం రామనారాయణ రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డి ఇవ్వటం జరిగింది. కానీ వాళ్ళకి ఎవరికి కూడా స్థలాలు చూపించలేదు. ఆ గవర్నమెంట్ పోయింది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ జానకి గారు ఆ సైట్ విజిట్ చేసి, ఇది అనాధీన భూమి ఉండేది మాత్రం ఇరవై ఐదు ఎకరాలు, కొరవ మొత్తం పెన్నపోరం పోకు, దీన్ని ఎవరికి కూడా ఇచ్చేదానికి వీలు పడదు అని చెప్పి ఎనిమిది వందల మందికి మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా అదే స్థలంలో మీటింగ్ పెట్టడం జరిగింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన తర్వాత ఇంతమంది పేదలు ఉన్నారు, వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, మీరు వాళ్ళకి స్థలాలు చూపించలేదు, వాళ్ళకి ఏదో ఒక విధంగా న్యాయం చేయమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ముత్యాలరాజు కలెక్టర్ గారు వచ్చి సైట్ విజిట్ చేసి ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి పెన్న పొల్లుగట్ట దోయించి జంగిల్ క్లియరెన్స్ చేసి అధికారుల చేతనే అనధికారికంగా అధికారుల చేతనే లేఅవుట్ తయారు చేయించి ఒక ఎనిమిది వందల మందికి స్థలాలు చూపించడం జరిగింది. దాని తాలూకు ఇంకా ఆరు వందల మంది మిగిలిపోయి ఉన్నారు. ఆ ఆరు వందల మందికి కూడా సీతారెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళకి స్థలాలు చూపించే దానికోసం ప్రయత్నం చేస్తే ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆడొచ్చి ఏదో మేమేదో దోషేసుకుంటున్నామని చెప్పి ఆయన వచ్చిన ఉద్దేశం వేరే. సర్కార్ పేపర్ మిల్ లేఅవుట్, పెంచిరెడ్డి లేఅవుట్లో ఆడ దోసుకునే దానికి వచ్చి కారణం దీన్ని చూపించాడు. ఆ రోజు మా గ్రామస్తులు కూడా కొంత తిరుక్కోవడం, ఆడ బ్రేక్ పడుతుంది. ఆయన ఒకే పార్టీలో ఉన్నాడు, సీతారెడ్డి ఒకే పార్టీలో ఉన్నాడు, అక్కడ బ్రేక్ పడుతుంది. తర్వాత ఏమైందంటే విజయ్ కుమార్ రెడ్డి బంధువు ఒక ఆయన తొమ్మిది ఎకరాలు, ఇప్పుడు మనం ఏ స్థలంలో అయితే మనం పేదలకు ఇవ్వాలనుకున్నామో తొమ్మిది ఎకరాలు మిలిటరీ పట్టా అని చెప్పి ఒక దొంగ పట్టా పుట్టించుకొచ్చి దాన్ని హైకోర్టులో స్టే ఆ పట్టా ద్వారా స్టే తెచ్చాడు. అప్పుడు సీతారెడ్డి ఏం చేశాడంటే మొత్తాన్ని కలిపి మీరు మీరు పేదోళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. చక్రధర్ బాబు కలెక్టర్తో మాట్లాడి వాడు మొత్తానికి రాళ్ళు నాటాం. సీతారెడ్డి సొంత డబ్బులతో ఇరవై లక్షల రూపాయలతో గ్రావెల్ రోడ్డు కూడా వేయించాడు. ఈ లోపల సీతారెడ్డి పార్టీ మారినాడు. తెలుగుదేశం పార్టీలో పోయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చి కూడా మా ఊర్లో మీటింగ్ పెట్టి మీకెందుకు అందరికీ స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పాడు. కానీ నేను పార్టీ మారిన తర్వాత రెండు రోజుల్లో ఎలక్షన్ కోడ్ ఉందనగా ఆ రాళ్ళు మొత్తం పెరికేశారు.
సేదరెడ్డి ఎలక్షన్ ప్రచారంలోనే చెప్పాడు, నేను రాగానే మీకు రాళ్ళు నాటించి మీకు అందరికీ స్థలాలు ఇస్తానని. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఆడ ఆ రాళ్ళన్నీ నాటి ఎవరే అంటే బేస్ మట్టాలతో సహా పగలగొట్టారు ఆ రోజు. వాటిని ఇప్పుడు మళ్ళా ఇద్దామని ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ అదే అరాచక శక్తులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరు కలిసి మా ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు చెప్పలే, అతన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఏదో ఐదు ఎకరాలు పట్టా తెచ్చానని ఇప్పుడు కాడ తీసుకునే చాలా ఇంకొక ఐదు ఎకరాలు తెచ్చానని తెచ్చాననే ఉద్దేశంతో అన్ని పేపర్లు రాయిస్తున్నాడు. దా ఈ మొత్తం జరిగిన మొత్తాన్ని కలెక్టర్ గారికి చెప్పాం. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే మీరు మీరు దాన్ని ఏమి డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి రెవెన్యూ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. నేను విచారిస్తాను, విచారించి దానికి ఏం చేయాలో మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.